Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న ఉద్యోగస్తుల కథ పక్కన పెట్టండి, ఐఏఎస్ ఐపీఎస్లనే తీవ్రంగా అవమానిస్తున్నారు. అరే వాళ్ళకు పీకలు పిసికి చంపేంత కోపం వాళ్ళ మీద ఉన్నా కూడా కనీసం ముఖ్యమంత్రి గారిని కలిసేకి వచ్చినప్పుడు లేకుంటే ఒక పూల బొకే ఇచ్చేకి వచ్చినప్పుడు మినిమం కట్టసి తీసుకొని thank you అని చెప్పి పంపించడం. మొదట్లో ఈ పనికి కూడా వీళ్ళు అంగీకరించి కూడా తీవ్రంగా అవమానించి ఆ అవమానించడాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు సెలబ్రేట్ చేసుకున్నాయి. పోనీయండి, వాళ్ళ శాడిజం వాళ్ళ పైత్యం అలా ఉంటే ఎవరు చేయగా చేయగలిగింది ఏముంది. అండ్ ఆ తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది ఐపీఎస్లకు పోస్టింగ్ ఇవ్వలేదు, పది మందికి పైగా ఐఏఎస్లకు పోస్టింగ్ ఇవ్వలేదు. పోస్టింగ్ ఇవ్వకపోగా మళ్ళీ చిన్నపిల్లల్లాగా మీరు పొద్దున వచ్చి సాయంత్రం వరకు డీజీపీ ఆఫీస్ వెయిటింగ్ హాల్లో కూర్చోవాలి, పొద్దున్న వచ్చేటప్పుడు రిజిస్టర్లో సంతకం పెట్టాలి, పోయేటప్పుడు రిజిస్టర్లో సంతకం పెట్టాలి, మీరు వెయిటింగ్ హాల్లో కూర్చోండి అని చెప్పి ఏకంగా మెమోలు ఇచ్చి జీవోలు ఇచ్చే పరిస్థితి వచ్చింది, ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితి వచ్చింది అని అంటే ఇంతకు మించిన అవమానం మరొకటి ఉండదు. అయితే ఈ అవమానాన్ని భరించలేక వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్ ఉపయోగించుకొని వాళ్ళు సెలవులోకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. మరి ఎంతమంది సెలవులకు అప్లై చేశారు, ఎంతమంది సెలవులో వెళ్తున్నారు అనేది ఇంకా అధికారికంగా తేలాలి. అయితే దీన్ని వాళ్ళు సెలవులో వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడాన్ని తెలుగుదేశం పార్టీ కరపత్రికలు, గొట్టపు ఛానళ్ళు, ఈ వారాంతపు పలుకుల ఛానల్ అయితే అసలు మరీ బరి తెగించేసి మరీ విచ్చలవిడితనాన్ని ప్రదర్శించుకుంటూ సెలవులోకి వెళ్ళాలని వైసీపీ ఐపీఎస్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటే డీజీపీ సీరియస్ అవుతున్నారు అంటున్నారు. అంటే ఐపీఎస్లకు వైసీపీ ఐపీఎస్లట, ఐఏఎస్లకు ఆ వైఏ వైసీపీ ఐఏఎస్లట, వైసీపీ ఐపీఎస్లు వైసీపీ ఐఏఎస్లు. సో మరి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక, సొంత టీవీ ఛానల్లే ఇంత బరి తెగించి విచ్చలవిడితనం చేస్తూ ఉంటే ఇక నుండి మనం కూడా ఏం చేయాలి? వైసీపీ ఐపీఎస్లు సెలవు లేకపోయేకి ప్రయత్నం చేస్తూ ఉంటే Telugu Desam D G P Telugu Desam D G P serious అయ్యారట. తెలుగు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పనిచేసే ఐపీఎస్లందరినీ తెలుగుదేశం ఐపీఎస్లు, తెలుగుదేశం ఐఏఎస్లు. ఇప్పుడు అనంతపురం ఎస్పీ కాదు, Telugu Desam Anantapuram S P, Telugu Desam Anantapuram collector, Telugu Desam Sathya Sai జిల్లా కలెక్టర్, తెలుగుదేశం సత్యసాయి జిల్లా ఎస్పీ, పిఠాపురం జనసేన ఆర్డీఓ, ఇంతే ఇలాగే పిలవాలి. వాళ్ళే చూపెడుతున్నారు. మరీ ఇంత బట్టలు ఇప్పి వెచ్చలు విడితనం ఏంటండి? ఇప్పుడున్న ఐఏఎస్లకు ఐపీఎస్లకు మరి ప్రభుత్వంలో పోస్టింగ్స్ వచ్చే కీలకమైన స్థానాలు అని చెప్పి చాలా ఆనందపడుతున్నారేమో. రేపు మీ బతికింతే కదా, మీ వీళ్ళ బతికింతే కదా రేపు.
ఇంత దారుణం ఏంటి? మా వాళ్ళు వైసీపీ ఐపీఎస్లా, వైసీపీ ఐపీఎస్లా ఈ ఇంత గొడవలు తీసి ఏం జర్నలిజం చేస్తారా బాబు? వీళ్ళు చేసే జర్నలిజం కాదన్న సంగతి అందరికీ తెలుసు. కానీ మరి ఇంత బ ఇంత బరిపిత్తలనా? మరి ఇప్పుడు అందరూ కనుక ఇలానే పిలవండి, ఇంకా వాళ్ళే దారి చూపెడుతున్నారు, వాళ్ళే దారి చూపెడుతున్నారు. ఇక నుంచి మనమేం అనంతపురం ఎస్పీ అనక్కర్లే, Anantapuram Telugu Desam S P, Vijayawada police commissioner అనక్కర్లే, విజయవాడ తెలుగుదేశం police commissioner అంతే. విశాఖ కమిషనర్ అనక్కర్లే, విశాఖ తెలుగుదేశం కమిషనర్ అంతే. ఇక నుంచి ఇలాగే పిలవాలి. వాళ్ళే చెబుతున్నారుగా. పోస్టింగ్లు ఇవ్వని వాళ్ళు వైసీపీ ఐపీఎస్లు, why YCP ఐఏఎస్లు అయితే, ఇప్పుడు పోస్టింగ్లు వచ్చి ఉద్యోగాలు చేసే వాళ్ళు టీడీపీ ఐఏఎస్లు, జనసేన ఐఏఎస్లు, బీజేపీ ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలాగే పిలవాలి. ఇదే కరెక్ట్ వే. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకు, ఇప్పుడు కీలక స్థానంలో ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లకు అయితే సమ్మగా ఉంది అనుకోండి. మరి ఇలా పిలిస్తే వాళ్ళకి ఇంకా ఏమంటారు, శ్రవణానందం ఇంకా సమ్మగా ఉంటుంది, ఇంకా సమ్మగా ఉంటుంది. పక్కనోడే నాశనం అయితే అయిపోని, మనం బాగుంటే చాలు. సామాన్య మానవుల దగ్గర నుంచి చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే పరిస్థితి. వాళ్ళు ఎట్లన్నా పోని, ఎట్లన్నా తిట్టించుకొని, మనం మంచి స్థానంలో ఉన్నామా, మంచిది చైరు బాగుందా, మంచి స్థానంలో ఉన్నామా, సరిపోతుంది, వాళ్ళు ఎట్లన్నా అనుకోని వాళ్ళని. ఎంత బరి తెగింపు వైసీపీ ఐపీఎస్లు. అరే చేతనైతే దమ్ముంటే వాళ్ళు ఏమైనా తప్పులు చేసింటే చట్ట ప్రకారం కేసులు పెట్టి ముందుకు వెళ్ళండి రా బాబు. ఈ ఈ ఈ సిస్టాన్ని ఎందుకు పాడు చేస్తారు, వ్యవస్థను ఎందుకు ధ్వంసం చేస్తారు, ఈ విష బీజాలు ఎందుకు నాటుతారు? బొంగ బొచ్చులోడిది ఈరోజు ఉంటారు, రేపు పోతారు, ఎవరైనా కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, వై కానివ్వండి, జెడ్ కానివ్వండి. నెక్స్ట్ భవిష్యత్తులో ఇదే విషము పెరిగి పెద్ద మహావృక్షాల వాళ్ళ ఎంత ఎంత పొల్యూట్ చేస్తున్నారు రా బాబు రాష్ట్రాన్ని.